నట శిక్షణాలయము. ఆరు, దీపనము, లైటింగ్. థియేటర్ అంటే రంగశాల అని, చూసే స్థలంగా మనకు తెలుసు. అక్కడ ప్రజలు ప్రదర్శన చూస్తారు. కనిపించాలంటే కాంతి కావాలి. కాంతి కావాలంటే దీపనం ఉండాలి. అంటే దీన్ని బట్టి దీపనము ఎంత ప్రాముఖ్యమైనదో తెలుస్తోంది. దీపనము లేకపోతే అంధకారమే, ఏదీ కనిపించదు. దృశ్యాలంకరణ, దుస్తులు మొదలైనవి రంగస్థల మూలాంశముల వలనే రంగోద్దీపనము, శబ్దము, సౌండ్కి నిత్య జీవితంలో ప్రతిరూపాలు ఉన్నాయి. ఉదాహరణగా నిత్య జీవితంలో దీపనము యొక్క ప్రాథమిక భూమిక కాంతిని ఇవ్వడం. జనులకు రాత్రుళ్ళు గృహోద్దీపనముతో కనిపించేటట్లు చేయటం. కానీ రంగోద్దీపనం వలనే నిత్య జీవితంలో చాలా ఉపయోగాలున్నాయి. రోడ్డు ప్రక ప్రకటన బోర్డులకు దీపనం వాడటం, హోటల్లో సాఫ్ట్ లైట్స్ అండ్ క్యాండిల్స్ వాడటం జరుగుతుంది. గృహాలంకరణలో కూడా ప్రత్యేకత కోసం భోజనాల బల్ల మీద, ఒక శిల్పం మీద మొదలైనవి అనేక చోట్ల స్పాట్ లైట్స్ వాడుతున్నారు. కొన్ని దీపాలకు రియోస్టేట్ పరికరం ఉపయోగించి కాంతిని హెచ్చించి కానీ తగ్గించి కానీ ప్రయత్నించవచ్చును. ప్రపంచ నాటకరంగ చరిత్ర ప్రారంభమైన రెండు వేల సంవత్సరాల నుంచి రంగశాలలు పగటి వెలుగు వెలుతురుల కోసం ఆరు బయలే చాలా కాలం వరకు నిర్మించబడ్డాయి. పగటి వేళల్లోనే నాటకాలు ప్రదర్శించేవారు. నిజానికి సూర్యకాంతి అద్భుతమైనది కదా. పూర్వకాలంలో రచయితలు చాలా తేలికైన హస్త సామగ్రి అయిన కొవ్వొత్తిని పాత్రలు వాడటం ద్వారా రాత్రిని సూచించేవారు. షేక్స్పియర్ నాటకర్త మ్యాక్బెత్ నాటకంలో మ్యాక్బెత్ భార్య కొవ్వొత్తిని ఉపయోగించటం రాత్రిని తెలియజేయడానికే.
మధ్యయుగంలో రంగశాలలో సూర్యకాంతిని ఉపయోగించుకునేవారు. గ్రీకులు అందుకు అనుగుణంగా రంగశాలలు నిర్మించేవారు. గ్రీకు నాటకాలు కానీ షేక్స్పియర్ నాటకాలు కానీ పగటిపూట ప్రదర్శించటం కోసమే వ్రాయబడినవి. మన దేశంలో వీధి నాటకాలు, పగటి వేషాలు కూడా పగటిపూట ప్రదర్శనలే. క్రీస్తు శకం పదహారు వందల సంవత్సరంలో రంగస్థల గృహాలంకరణ భాగాల్లోకి వచ్చింది, గృహాంతర భాగాల్లోకి వచ్చింది. కాగడాల కాంతుల్లోని, నూనె దీపాల కాంతుల్లోని, కొవ్వొత్తుల కాంతుల్లోని ప్రదర్శనలు జరిగేవి. పదిహేడు వందల ఎనభై ఐదో సంవత్సరంలో జినీవా దేశస్థుడు ఏమీ ఆర్గాండ్ కనుగొన్న ఆర్గాండ్ ల్యాంప్ ఉపయోగంలోకి వచ్చింది. గ్లాస్ చిమ్నీ పెట్టి గుండ్రని ఒత్తిని ఏర్పాటు చేసి కాంతివంతంగానే నిలకడగానే ఉండేటట్లు చేయబడింది. పద్దెనిమిది వందల మూడో సంవత్సరంలో లండన్లో నాటకశాలల్లో గ్యాస్ లైట్స్ని వాడటంలోకి తీసుకొని రాబడినవి. దీనివల్ల పద్దెనిమిదవ పంతొమ్మిదవ శతాబ్దాలలో రంగస్థలం మీద అనేక అగ్ని ప్రమాదాలు జరగటంతో విషాద సంఘటనలు చోటు చేసుకున్నాయి. పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరంలో థామస్ ఎడిసన్ ఇన్కాండిసెంట్ ల్యాంప్ కనుగొనటంతో రంగోద్దీపనము ఊహించని విధంగా మారిపోయినది. అగ్ని ప్రమాదాలకు గురి కాకుండా సురక్షితంగా వీటిని నియంత్రించవచ్చును. పంతొమ్మిదవ శతాబ్దానికి విద్యుత్ వాడకం వచ్చింది. పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదిలో అమెరికా నాటకరంగశాలల్లోని, పద్దెనిమిది వందల ఎనభైలో యూరోపియన్ రంగశాలల్లోని విద్యుత్ శక్తిని వినియోగించటం ప్రారంభించారు. పశ్చిమ దేశాల్లో విద్యుత్ దీపాల వాడకం రంగశాలల్లో విరివిగా విస్తరించింది. విద్యుత్ సరఫరా లేనప్పుడు డైనమో జనరేటర్ ద్వారా రంగశాలలో విద్యుత్ దీపాలు వెలిగించేవారు.
విద్యుత్ వినియోగంలోకి వచ్చిన తర్వాత అద్భుతమైన అంశాలు రంగం మీదకి దర్శనమైనాయి. కాంతి తీవ్రతని తగ్గించటం, పెంచటం చేయవచ్చును. దీపకాంతుల్లో మార్పులు చేస్తూ మిట్ట మధ్యాహ్నం ఎండల్లాగా, సంధ్యా సమయ కాంతుల్లాగా ఎంతో వ్యత్యాసముతో కూడిన కాంతుల్ని రంగస్థలం మీద సృష్టించుకోవచ్చును. దీపనం మీద రంగుల ఫిలిం పెట్టి రంగుల్లో కాంతులను పొందవచ్చును. గత యాభై సంవత్సరాల్లో అద్భుతమైన దీపన పరికరాలు కనుగొనబడినవి. ప్రతిభావంతంగానే, ప్రకాశవంతంగానే, తీక్షణంగానే కేంద్రీకరించేటట్లు ఫోకస్డ్ కానీ, పరావర్తనము చెందేటట్లు రిఫ్లెక్టెడ్ కానీ, గురి చేసేటట్లు ఎయిమ్డ్ కానీ, ఆకృతిని షేప్డ్ కానీ, రంగులని కలర్డ్ కానీ అనేక విధాలుగా కాంతిని ప్రసారం చేసే విద్యుత్ పరికరాలు కనుగొనబడి వాడుకలోకి వచ్చాయి. కంప్యూటర్తో దీపనాన్ని పనిచేయించే గొప్ప స్థాయికి ఎదిగింది. గొప్ప అధునాతనంగా తీర్చిదిద్దారు. ఎలక్ట్రానిక్స్ కూడా నాటకరంగం వాడుకోవటం మొదలుపెట్టింది. మొదట్లో రెసిస్టెన్స్ పద్ధతి వాడుతున్న తర్వాత చాలా కనుగొనబడినవి. Magnetic amplifiers, silicon controlled rectifiers వచ్చాయి. అంతేకాకుండా నటీనటుల మీద, దృశ్యాల మీద, ప్రేక్షకుల మీద అనేక విధములుగా దీపనము ఉపయోగించవచ్చును. కొలబద్ధీకరించడం డైమెన్షనల్లీ, కేంద్రీకరించడం ఫోకస్, సజీవత్వము యానిమేషన్, వక్రీకరించడం డిస్టార్షన్, వెదజల్లటం డిఫ్యూజన్, కాంతి కిరణాలతో ముంచడం మొదలైనవి విధములు. దీపనము కేవలము కనిపించటానికే కాకుండా ప్రతీకాత్మకం, సింబాలిక్ కానీ ఉపమానం, మెటఫారిక్ ధోరణిలోని చూపించటానికి కూడా దీపనము వాడుతున్నారు. రంగస్థల దీపనము నేటి అధునాతన సాంకేతిక శాస్త్రముతో జోడించి ఆలోచించవలసిన అవసరము ఎంతైనా ఉంది. విద్యుత్ కనుగొన్నప్పటి నుంచి నేటి కంప్యూటర్ సాంకేతిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించాలి. రంగోద్దీపనము చారిత్రకంగా ఆఖరిగా చేర్చుకున్న పరికల్పన మూలాంశము, కానీ చాలా ప్రగతి సాధించినదై ప్రత్యేక సాధనాలు, పరికరాలు గొప్ప నైపుణ్యత సంతరించుకున్నవి అయ్యి వాడకంలోకి వచ్చాయి. రంగశాలలో రంగోద్దీపనము ప్రధాన అంశముగా పరిగణించవచ్చును. రంగశాలల్లో అనేక దీపాలు ఉంటాయి. అమెరికాలో కాలేజీ నాటకశాలల్లో వంద నుంచి రెండు వందల లైట్స్ ఉంటే, న్యూయార్క్ బ్రాడ్వే షోలో ఎనిమిది వందల ఎనిమిది వందల పైన లైట్స్ వాడతారు. కంప్యూటర్ ద్వారా పనిచేయిస్తూ అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చును. ఆంధ్రదేశంలో గొప్ప రంగశాలలో లైట్లు వంద లోపు మాత్రమే. ఈ లైట్లన్నీ కూడా ఒక్క చోటుకి అనుసంధానము చేసి ఉంటాయి. ఆ ఒక్క చోటు నుంచే ఒక వ్యక్తి ఆపరేటర్ ఈ దీపాలన్నింటినీ పని చేయించవచ్చును. దీపనము సృష్టించే ఫలితాలను హద్దులు లేవు. దీపనము వలన అనంతమైన ఫలితాలను పొందవచ్చును. దీపనము ద్వారా రంగులు, ఆకృతులను పొందవచ్చును. వాటన్నింటినీ శూన్యంలోనే సజీవంగా చూపించవచ్చును. నటుడు కేవలం పెయింటింగ్ వేసిన ఛాయలు లేక నీడలు, షాడోస్, హైలైట్స్ ముందు నడవటమే కాదు, కేవలము తన సొంతమైన వాతావరణంలో సంచరించవచ్చును. దీపనము తక్కిన రంగస్థల మూలాంశాలను కనిపించేటట్లు విజిబుల్ చేస్తుంది. దీపనము భావస్థితిని, మూడ్, వాతావరణము, అట్మాస్ఫియర్ను సృష్టించి కనిపించే మూలాంశములను, విజువల్ ఎలిమెంట్స్ ద్విగుణీకృతము, ఎంఫసైజింగ్ కానీ అనుసరి అనుసరణీయము, సబార్డినేటింగ్ కానీ చేస్తుంది. రంగస్థల దృశ్యాన్ని అంతా మార్చివేస్తుంది. దీపనము ఏమాత్రం స్థలము తీసుకొనదు, దానికి శూన్యము చాలు. దీపనము ఉపరితలాల మీద పడినప్పుడే పరావర్తనము చెందుతుంది. మరికొన్ని విషయాలు మరో భాగంలో.